అన్నా, లక్షెట్టిపేట వెళ్తుందా?
వెళ్తుంది వెళ్తుంది, కూర్చో తమ్ముడు. లక్ష లక్ష లక్ష.
అన్నా, తొందర వెళ్ళనిగా.
ఆగుతమ్మా ఆగు, ఒక రెండు నిమిషాలు ఆగు, నా డీజిల్ మందమైనా వెళ్ళని.
అన్న, ఈ అడ్రస్ చెప్పవా?
అన్నా, ఇది right side, road number five.
Thank you అన్న.
నా బ్యాగు, నా బ్యాగు. అన్నా, అటో తొందర వెళ్ళనన్నా, చెల్లి పెళ్లి నగలు బ్యాగులో ఉన్నాయి.
అరే మామ, మన పంట పండిందిరా, తొందర్రా.
ఏమైందమ్మా గంత పరేషాన్ ఉన్నావు?
అన్నా, నేను మా ఇంట్లో చెప్పకుండా వచ్చిన, బ్యాగ్లో అమ్మ నగలున్నాయి, కానీ ఆ బ్యాగ్ కనిపించట్లేదు.
అరే తమ్ముడు, అమ్మా నాన్నతో గొడవ పడ్డంత ఈజీ కాదురా బయట బతకడం. తమ్ముడు, ఏం జరిగినా మన మంచి కోసమే. ఈ డబ్బులు తీసుకో, అన్ని మర్చిపోయి ఇంటికెళ్ళు.
కొన్నిసార్లు చెడు జరిగినా అది మన మంచికే.